అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మేము చాముండి హిల్స్ వెళ్తున్నాము. కొండపైన వెళ్ళి దర్శనం చేసుకొని దేవుణ్ణి అక్కడి నుంచి కిందకు వస్తాము. అక్కడ లోపల ఫోన్ అలో చేయరు కాబట్టి మేము లోపల వీడియో తీసేదని కాదు, బయట మీకు అన్ని సరౌండింగ్స్ అన్నీ చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది. శక్తిపీఠాల్లోనే ముఖ్యమైన శక్తిపీఠము చాముండి హిల్స్. అది దర్శనం చేసుకొని వస్తాం ఈరోజు.
సో 3 డేస్ అయిందా మనం వచ్చి దేవి?
అయిపోయింది.
3 డేసా 4 డేసా?
ఈరోజు fourth day.
Fourth day. 4 days బ్యూటిఫుల్గా ఉంది ఎక్స్పీరియన్స్. ఇప్పుడు చాముండి హిల్స్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ రంగన్ తిట్టు పోవాలి, టైం ఉంటే అనుకుంటున్నాము. టైం ఉంటే పోతాం రంగన్ తిట్టుకు పోయి అక్కడ ఏముందో కూడా మీకు చూపిస్తాము. సో ఇది మైసూర్ రోడ్స్ తీయాలని చెప్పి తీస్తున్నాము ఇప్పుడు. చూడండి ఎంత బాగుంటుంది ఇక్కడ. పెద్ద సర్కిల్, సర్కిల్లో సిగ్నల్స్ కూడా ఎక్కువ ఉండవు. సిగ్నల్స్ లేకపోయినా అందరూ డిసిప్లైన్గా పోతూ ఉంటారు అందరూ. ఈరోజు సాటర్డే.
ఖాళీగా ఉన్నట్టుంది కదా.
ఇంకా 8:15 కాబట్టి కొంచెం ఇంకా షాప్స్ అన్ని ఏం ఓపెన్ చేయలేదు. సర్కిల్స్ చూడండి ఎంతెంత పెద్దది ఉంటాయి, రోడ్లు చాలా పెద్దవి. ఇది క్లాక్ టవర్, ఇది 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 క్లాక్ టవర్. ఈ సర్కిల్ చూడండి ఎంత బాగుందో. సో సిగ్నలే ఉండదు ఇక్కడ. 4 రోడ్లు ఉంటాయి, 4 రోడ్ల నుంచి అందరూ తిరిగి కరెక్ట్గా పోతారు. పడితే లెఫ్ట్ పోవాలా మనం ఇప్పుడు? సో ఇప్పుడు చాముండి హిల్స్కి వెళ్తున్నాం మేము. సర్కిల్ చూపించినాను ఎంత బాగుంది చూడండి. పైన బంగారు పూత పూసిందారు, బంగారు కాదో తెలియదు కానీ. ఈ పక్క చూపారు సర్కిల్. ఇది కోట, ఇది సౌత్ గేట్. ఇది కోటకి. రోడ్స్ చూడండి ఎంత పెద్దది ఉంది ఇక్కడ.
ఈ పక్క రాజ్ కుమార్ ఉద్యానవన, ఈ పక్క విష్ణువర్ధన్ ఉద్యానవన.
బా, ఎంత పెద్ద రోడ్స్ రా స్వామి. మళ్ళీ ఇంకో సర్కిల్, అక్కడ కూడా చూడండి సిగ్నల్ లేదు.
Circle straight.
Circle నుంచి స్ట్రైట్ కదా,
స్ట్రైట్ మళ్ళీ రైట్.
బోర్డు కూడా వేసి ఉంటారు అంతా నీట్గా. సో ఇక్కడ వచ్చినారంటే మీకు ఏం బాధ ఏం లేదు, ఎక్కడ చూసినా బోర్డ్స్ ఉంటాయి. చూడండి ఇక్కడ ఊటీ రైట్ పోవాలి, ప్యాలెస్కి రైట్, జూకి స్ట్రైట్ పోవాలి, బెంగళూరు లెఫ్ట్ పోవాలి. మనం ఇప్పుడు చాముండి హిల్స్కి వెళ్తున్నాము. చాముండి హిల్స్ కాబట్టి స్ట్రైట్ కదా భారత్?
స్ట్రైట్.
చూడండి ఎంత పెద్ద సర్కిల్, సిగ్నల్ లేదు, ట్రాఫిక్ సిగ్నల్ ఇక్కడ. అందరూ డిసిప్లిన్గా వెళ్తారు. I love Mysore. ఇది టాప్ 10, ఇండియాలోనే టాప్ 10లో క్లీనెస్ట్ ప్లేస్ అనమాట. టాప్ 10లో ఇది. ఆక్వా వరల్డ్ అక్వేరియం నిన్న వచ్చాం కదా, అదే ఇది.
లోకరంజన్ ఆక్వా.
ఏ జూ ఇక్కడే కదా ఉండేది?
పక్కనే.
జూ పోలేకపోయినాం ఈసారి, టైం లేదు. జూ కూడా చూపిస్తాం అనుకున్నాం మీ అందరికీ. చాముండి hill starting.
Universal mother Chamundeshwari. Chamundi hills పైన కూడా చిరుతపుళ్ళు ఉన్నాయంటాను. ఇంతకుముందు పార్కింగ్ వచ్చి సపరేట్గా లేదు, ఇప్పుడు పార్కింగ్ పెట్టేసినారు. సూపర్గా ఉంది పార్కింగ్. ఎంత పెద్దదంటే ఎన్ని కార్లు వచ్చినా పడతాయి. చూడండి.
కార్లు అట్లా పోతున్నారు అందరూ.
ఇట్లా ఇట్లా వాళ్ళు అటు పోతారు. కార్ పార్కింగ్ ఇదే, అక్కడ వాళ్ళు పోతారు ఊరికి. ఎక్కువ. ఏం చేస్తాను?
ఏం చేస్తాను, దర్శనానికి వెళ్తాను నేను.
పార్కింగ్ పెట్టేసి కారు పార్కింగ్ చూడండి ఎంత పెద్దది ఉంది. ఆ పక్కంతా కూడా ఉంది, ఇక్కడంతా కూడా పార్కింగే, ఫుల్ పెద్దది. అవతల కూడా ఉంది పార్కింగ్. ఇక్కడ పెట్టేసి పైకి ఇట్లా పోవాలి గుడికి.
పువ్వులు తీసుకుంటాం, పువ్వులు తీసుకుంటాం దేవుడికి. నాకు కాదు దేవుడికి.
దేవుడికా?
దేవుడికి.
పదండి పదండి పదండి.
టెంకాయలు కొట్టకూడదు కాబట్టి పూలు అన్న తీసుకుంటాము.
ఎవరు పూలు తీస్తున్నావా?
దేవుడికి దేవుడికి.
మహిషాసురుడి విగ్రహం ఇదే గుడి. ఇదే మైసూర్ చాముండి గుడి. బాగున్నాయి ఇక్కడ పువ్వులు బాగా పెట్టు, టెంకాయలు, తామర పువ్వులు ఫేమస్ ఇక్కడ. ఇవి 100 రూపీస్ తీసుకున్నా, కొంచెం ఫాస్ట్గా వెళ్దామని. ఒక మనిషికి 100 రూపీస్. పోదామా? ఇక్కడ ఇంకా వీడియో దీనిపైన తీసేదానికి లేదు, లోపల పెట్టేసి ఇదే క్యూ ఎంట్రన్స్. పోదామా? మాట్లాడా ఏమన్నా?
రండి లోపలికి వెళ్దాం, దర్శనానికి వెళ్దాం రండి, టైం అవుతుంది.
ఓకే,
మాట్లాడదా
మాట్లాడేదేంలే, పైన చూపించు.
ముందే తీసుకుందాం,
దర్శనం అయిపోయింది. వాడు ఆన్ చేస్తా, ఆన్ చేస్తారు. ఇదేం.
అక్కడ పోవాలి కదా.
మహిషాసురుడి విగ్రహం. హోయ్ తిరిగిటా బయట వచ్చా, ఇటు వచ్చా. మహిషాసురుడు మా మహిషాసురుడు, మహిషాసుర.
చాముండి అమ్మ వధించిన మహిషాసురుడు.
ఇప్పుడు ఏం వినపడదు ఇక్కడ, ఫుల్ సౌండ్.
దా పోదాం దా.
చాముండి అమ్మ వధించిన మహిషాసురుడు.
ఆడ ఆడ చెప్తురా.
అమ్మవారి దర్శనం బాగా అయింది. గర్భగుడి లోపల పంపించినారు, బాగా దర్శనం చేసుకున్నాము. అమ్మవారి అనుగ్రహం మా పైన ఎప్పుడు ఇలాగే ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఆ అమ్మవారు మీకు అనుగ్రహాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగా దర్శనం చేసుకొచ్చాము. ఇంతటితో ఈ వీడియో ముగిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
నాకు స్పెషల్గా ఒకటి ఇచ్చినారు, అది కూడా చూపించు చూపించు. స్పెషల్గా నాకు ఒకటి ఇచ్చినారు, నాకు ఇది వేసింది అమ్మ. అమ్మా బాయ్ బాయ్ చెప్పండి. వాళ్ళు నవ్వుతావా? వీడు నన్ను చూస్తేనే కామెడీ పీస్ మరి నవ్వుతాడు. వ్యాక్స్ విగ్రహాలు ఎక్స్ప్లెయిన్ ಮಾಡ್ತೀರಾ ಸ್ವಲ್ಪ? ಹಾಂ ಬನ್ನಿ.
ಜಲ್ತರಂಗ್.
ಹ್ಞೂ.
ಜಲ್ತರಂಗ್.
జల్తారు అంటారా?
ಜಲ್ತರಂಗ್.
గాంధీ తాత చూడండి అట్లే ఉన్నట్టున్నాడు. మొత్తం హ్యాండ్ సెట్ అంటే అది.
పాకెట్ కార్నెట్ స్టాచ్యూస్ అಲ್ಲ.
ಇದು ಓಪನ್ ಆಗಿ
14 ఇయర్స్ అయిందంట అది ఓపెన్ అయ్యి. అదేం జింక జిరాఫీ ఏమో తెల్ల. I think
2013.
13లో ఆయన బాడీ వదిలేశారు. ఈయన last.
Art in India.
Okay, instruments అంట.
బల్లే బల్లే.